అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్ యాదవ్ దేశ్ముఖ్. ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ప్రజలందరికీ. అయితే ఇక్కడ కందికొండ జాతర దగ్గర ప్రజలు అట్లనే ఇక్కడ భక్తులు అధికంగా వస్తారు కాబట్టి ఇక్కడ అవగాహన సదస్సు నిర్వహించమని మాకు డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ సార్ వీళ్ళు ఆదేశాల మేరకు మేము ఇక్కడ అవగాహన సదస్సు యాంటీ డ్రగ్ అడిక్షన్ అంటూ, అంటే యువకులు ఎక్కువగా ఈ డ్రగ్గుని తీసుకొని ఆ డ్రగ్గుకి, ఆ మద్యానికి, ఆ మత్తు పదార్థాలకి బానిసలు అవుతూ వారంతా వారి జీవితాలని, వారి భవిష్యత్తుని ఖరాబ్ చేసుకుంటూ వాళ్ళంతా వాళ్ళ కుటుంబాలు కూడా అస్తవ్యస్తంగా మారడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇది కొంత గ్రామీణ ప్రాంతాలలోనే ఎక్కువ కనిపిస్తా ఉన్నది. సో అందు గురించి అని చెప్పి ఇక్కడ ఈ జాతర రోజున ఈ అవగాహన సదస్సు నిర్వహించి ప్రజలని ఎంతో కొంత ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే భారతదేశానికి సంపద అంటే ఖనిజాలు, లేకపోతే డబ్బులు, లేకపోతే ఇంకేదో ల్యాండ్, ఆస్తుపాస్తులు ఇవి మాత్రమే కాదు, యువత. ఇలాంటి యువతే మన దేశానికి ఒక బంగారు సంపద మనకి. అలాంటి సంపదని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. అలాంటి సంపదని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి మత్తు, మద్యం, సిగరెట్స్, డ్రగ్స్ ఇలాంటి వాటికి వారందరినీ దూరంగా ఉంచేందుకు సమాజంలో మనమంతా ఎంతో కొంత కృషి చేయాలి. దాని గురించి అని చెప్పి మేము ఈ రోజు ఇక్కడ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. దీనికి సహకరిస్తున్నటువంటి ఇక్కడ భక్త జనులందరికీ, ప్రజలందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.